Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, మీకు రాత్రి అయితే నేను షార్ట్లో చెప్పేసినాను కదండి. ఇది నాలుగు కేజీలు కద్దు అయితే ఉంటుందండి. సొర్రకాయ అండి, తురుమండి, సొర్రకాయ తురుము. నేను సుమారుగా ఆరు కేజీలు తీసుకొని ఇలా తురిమేసండి. ఇలా చిన్న లేత గింజలు అయితే ఏం పర్లేదండి, స్వీట్కి సూపర్ ఉంటుంది. ఇదైతే ఏం కాదు, ముదర గింజలు అయితే తీసేసుకోవాలి. నేను ఆరు కేజీలు కద్దు తీసుకున్నానండి. ఆరు కేజీలు అదే సొరకాయ తీసుకుంటే నాకు తురిమేటప్పటికి సుమారుగా ఐదు కేజీలు అయ్యింది. ఇది క్లీన్ అయ్యేటప్పటికి ఇప్పుడు మళ్ళీ మనకి మూడు కేజీలున్నర నాలుగు కేజీలు ఈజీగా వచ్చేస్తుందండి. సొరకాయ అంటే తెలుసు కదండి మీకు, ఇది మనం కూర చేసుకుంటాం కదా, ఈ సొరకాయ అండి. చూసారు కదా, నేను ఇది ఫోర్ కేజీస్ ఉందండి పీసు. చూసారు కదా, నేను మూడు కేజీలు చక్కెర అయితే తీసుకుంటున్నానండి. మూడు కేజీలు కంపల్సరీ పడుతుందండి. మూడు కేజీలు చక్కెర తీసుకుంటున్నాను, నాలుగు కేజీలు తురుముకి. చూడండి, అర్ధ కేజీ చికెన్ పాలు తీసుకోండి, ఏమన్నా కానీ పాలు అయితే ఎక్కువ వద్దండి. ఇది ఇంకిపోయేదానికి, టేస్ట్ వచ్చేదానికోసము పాలు. ఇదంతా వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ వేస్తే పాలు బాగోదండి. హాఫ్ లీటర్ పాలు తీసుకోండి. మీరు నాలుగు కేజీలు తీసుకున్నా కూడా అది ఆరు కేజీలు ఏడు కేజీలు తీసుకుంటే లీటర్ పాలు ఖచ్చితంగా కావాలి. చూసారు కదండి, మూడు కేజీలు చక్కెర, హాఫ్ లీటర్ పాలు, నాలుగు కేజీలు తురుము. చూడండి, ఇలాచి ఇలా ఒలుచుకోవాలండి, ఇలానే ఒలుచుకోవాలా, పొడి అయితే అవసరం లేదు. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక ఆరు తీసుకున్నానండి నేను. ఒక కప్పు జీడిపప్పు తీసుకున్నా, ఒక కప్పు బాదం పప్పు తీసుకున్నానండి. చూడండి నెయ్యి, మీరు ఏ నెయ్యి అన్నా తీసుకోండి. నేను ఇది సూపర్ మార్కెట్లోంచి అయితే తెచ్చేసినండి. ఒక మనకి ఎంత పడితే ఒక కప్పు నెయ్యి వరకు వేసుకోవాలి. ఫుడ్ కలర్ అండి, కలర్ కోసం ఆప్షనల్, హోటల్లో కంపల్సరీ వేయాలండి. కొంచెం వేసుకోవాలి, మరీ అయితే ఎక్కువ కాదు. కలర్లో కూడా ఫుడ్ కలర్ ఉంటుంది, స్వీట్ కలర్ ఉంటుందండి. స్వీట్ కలర్ తెచ్చుకోండి, ఇలాంటివి తెచ్చుకొని మీరు కొంచెం లైట్గా కలర్ కోసం అంతేనండి. రండి, ఇంకా మనము స్వీట్ అయితే తయారు చేసేద్దామండి. చూడండి వాటర్ చూసారు కదా, ఎంత వాటర్ అయితే వచ్చేసిందో, గట్టిగా పిండుకోవాలండి. చూడండి ఇలా దీంట్లో మనము దోశ పిండిలో కానీ దీంట్లో బియ్యం పిండి కలుపుకొని రొట్టె వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నాకు టైం అయితే లేదు కాబట్టి పక్కన పారేస్తా. ఇది ఇలా కారం లేని డబరా తీసుకోవాలండి. స్వీట్కి కారం అయితే ఉండకూడదు, కూరలు చేయలేని తీసుకోవాలా. మొత్తం మనము ఇప్పుడు దీంట్లో వేసేసుకొని నీరు ఇంకే వరకు పొయ్యి మీద పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, నేను ఇలా డబరాలు అయితే వేసేసాం కదా. ఇప్పుడు మనం ఇది గ్యాస్ పైన అయితే పెట్టేసుకోవాలి. అంతా ఇది పచ్చివాసన పోయే వరకు మనము దీన్ని వాటర్ అంతా ఇంకినిచ్చినాక అప్పుడు మళ్ళీ కొన్ని పాలు అయితే వేద్దాం. ఇలా చూసారు కదండి, మనకి ఇప్పుడు టైం అయితే పడుతుంది. ఇవి మనము ఇలా నీళ్ళన్నీ లాక్కునే వరకు ఇదంతా ఉడకనిద్దాము. పక్కన డ్రై ఫ్రూట్స్ అయితే మన నెయ్యిలో ఏం చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదండి, దీంట్లో మనం ఒక నాలుగు స్పూన్లు నెయ్యి అయితే వేసేసుకుందామండి. ఇది మళ్ళీ మనము దాంట్లో వేసేస్తాం కాబట్టి ఏం పర్వాలేదు. చూసారు కదండి, బాదము ఇవి జీడిపప్పు అండి, రెండు కలిపి ఒకేసారి వేసేసుకుందాం, ఏం పర్వాలేదండి. మనము చూడండి, ఇలా కొంచెం మనకి డ్రై అయితే ఆఫ్ చేసేసుకుందామండి. చూడండి, కొంచెము రెడ్ కలర్ అయితే వచ్చేసినాయి, ఇంకా సరిపోతుంది. మనం క్లోజ్ చేసేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసి ఇలానే వదిలేసుకుందాము. చూసారు కదా, ఈ పక్కకు తీసేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ వేయించిన నెయ్యి అయితే దీంట్లో వేద్దామండి, పచ్చి వాసన పోతుంది. చూడండి, మనము డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా ఇలా తీసేసి పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, ఈ కలర్ రావాలి. ఇంకా ఇది వచ్చేసి మనము రండి ఇప్పుడు దీంట్లో వేసేద్దాం. ఎందుకంటే మనకి నెయ్యిలో కద్దు బాగా వేగిందంటే కన్నా పచ్చి వాసన రాకుండా ఉంటుందండి. మళ్ళీ కొంచెం వేసుకుందాం. మళ్ళీ మనం కొంచెము ఇలా చూసారు కదా, ఎలా కత్త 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 ఉడుకుతుందో. ఇది పచ్చి వాసన రాకుండా మనము డ్రై చేసుకునేటట్టు అండి ఇది. చూడండి, ఇలా మనం ఇప్పుడు పెద్ద పొయ్యి ఉందండి, అది వెలిగించి దాని మీద పెట్టేద్దాం. చాలా టైం పడుతుంది ఇది, వాటర్ అంతా ఇంకాలి కదా. చూడండి ఫ్రెండ్స్, నేను పెద్ద గ్యాస్ మీద అయితే పెట్టేసిన, వాటర్ ఎక్కువ ఉంటుంది కదండి. ఇప్పుడు ఇది మనకి కొంచెం మగ్గింది కదా నెయ్యిలో. ఇప్పుడు మనము చూడండి అర్ధ లీటర్ పాలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఐలో పెట్టుకుందామండి, ఇది టేస్ట్ కోసం పాలు. ఇది మనకి బాగా ఈ పాలల్లో కుక్ అయినాక ఇంకొంచెం వాటర్ తగ్గిన తర్వాత మనము చక్కెర యాడ్ చేద్దామండి. ఇప్పుడు హైలో పెట్టేసుకుందాం. ఇలా చూసారు కదండి, ఇలా పాలల్లో బాగా ఉడికిన తర్వాత మనము అప్పుడు అనేది చక్కెర వేయాలి. ఆల్రెడీ మనం నెయ్యి వేసినాము, ఆ నెయ్యిలో పచ్చివాసన అంతా పోయింది. కొంచెంసేపు ఉడకనిచ్చినాము కదా, ఇప్పుడు మళ్ళీ పాలు వేసినాము. చూడండి, మీకు నీట్గా చెప్తున్నాను నేను చేసుకునే వాళ్ళకి. చూడండి ఎంత క్లియర్గా చూపిస్తున్నాను కదా. చూడండి ఫ్రెండ్స్, పాలు కూడా పాలలో కూడా బాగా ఉడికిపోయింది కాబట్టి మనము ఇప్పుడు చక్కెర వేసేసుకుందామండి. మనము మూడు కేజీలు తీసుకున్నాం కదా, ఇవి చప్పగా ఉంటుంది కాబట్టి కంపల్సరీ వేసుకోవాలండి. చూసారు కదండి, కొంచెము బాగా కలిపేసి ఇప్పుడు ఈ చక్కెర ఇదంతా లాస్ట్లో వేసుకోవాలండి. కొంచెం ఫుడ్ కలరు మనము స్టవ్ ఆఫ్ చేసేసినాక డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇప్పుడే వేసుకుంటే మెత్తగా అయిపోతుందండి, డ్రై ఫ్రూట్స్ ఇప్పుడే వేసుకోకూడదు. చూడండి, ఇలా అంతా ఈ చక్కెర పాకంలోనే ఉడకాలి మనకి. ఇప్పుడు అంతా ఇదంతా తీపి సరిపోతే కొంచెం వేసుకోండి. నేను చక్కెర కూడా మిగిలిచ్చేసిన, మూడు చెప్పినా కానీ నేను రెండున్నర కేజీ అయితే వేసినానండి. చూడండి, సాలకుంటే నేను మళ్ళీ కొంచెం యాడ్ చేస్తాను. ఇప్పుడు మనకి కలర్ అనేది చేంజ్ అవుతా వస్తుందండి. నేను పెద్ద పొయ్యి మీద పెట్టినానండి. నేను పెట్టినానని మీరు పెట్టొద్దు, మీడియం సైజులో పెట్టుకుని నిదానంగా చేసుకోవాలి. నాకు అలవాటు కాబట్టి నేను పెట్టేసిన దీనిపైన.
ఇది కొంచెంసేపు మనం మూత పెట్టేసి బాగా కుక్ అవనిద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనము చక్కెర కూడా వేసేసినాం కదండి. చక్కెర వేసినాక ఇలా పాకం మాదిరిగా అయిపోవాలి. చాలా వరకు అయితే ఉడికిపోయిందండి. డ్రై ఫ్రూట్స్ లాస్ట్లో వేద్దాము. చూడండి, ఫుడ్ కలర్ అండి, చిన్న స్పూను కంపల్సరీ వేయాలండి, మరి లుక్ కోసం వేయాలి కదండి హోటల్లో. చూడండి, ఇంకా ఇలాచి ఫ్లేవర్ కోసం ఇలానే దంచుకోవాలి, పొడి అయితే ఏం అవసరం లేదండి, నోటికి తగలాలి. చూడండి కొంచెం ఇది ఇంకా మనకి ఎంత లేదన్నా కూడా హాఫ్ అన్ అవర్ పడుతుందండి, చాలా టైం తీసుకుంటుందండి ఇది. వాటర్ అంత వాటర్ పిండినా కూడా మనకి ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే మనకి కీర్ రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇలా మూత పెడితే ఇంకా ఎక్కువ వాటర్ వస్తుందండి. మూత అయితే పెట్టకూడదు, ఇలానే ఉడికిచ్చేసుకోవాలి. చూడండి, ఇలా మళ్ళీ మనము ఒక హాఫ్ అన్ అవర్ ఉడికిపోయినాక మీకు చూపిస్తాం. ఫ్రెండ్స్, మనకి ఫైనల్గా అయితే ఇంకా హల్వా రెడీ అయిపోయిందండి. కద్దు కీరు చూసారు కదా, లాస్ట్కి వచ్చేసింది. ఇప్పుడు మనము మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, మొత్తం అన్నీ అయితే వేయకూడదండి, కొన్ని వేసుకోవాలా, కొన్ని పైన వేసుకుందాము. చూసారు కదా, ఇలా కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసేసినాము. ఇలా కొన్ని పక్కన పెట్టుకుందాం, మళ్ళీ పైన వేసుకునేదానికి కావాలి కదా మనకి. ఇలా అడుగైతే పట్టలేదు చూడండి, చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. కొంచెం అడుగు పట్టినా కూడా మనకి ఇలా డబరాకు అంటుకోకుండా పాకం అనేది వచ్చేయాలి మొత్తం. అప్పుడు మనకి పర్ఫెక్ట్ హల్వా అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదండి. ఇప్పుడు దీంట్లో మనము కొంచెం నెయ్యి వేద్దామండి. కాలు కేజీ నెయ్యి అయితే పట్టేసిందండి మనకి కీరికి. చూసారు కదా, అంతేనండి. ఎంతో ఈజీగా మనకి కద్దు కీర్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. చూసారు కదా, స్టవ్ కూడా కట్టేసుకున్నాము. ఇంకా పైన మనము ఇలా గార్నిష్ కోసము ఇంకొన్ని పప్పులు అయితే వేసేసామండి. చూసారు కదండి, కద్దు హల్వా అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చితే మన ఛానల్కు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.